హలో అండి, myself Narmada. Welcome back to our channel with beautiful collection parameshwara kollection. First time video చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఎస్పెషల్లీ bangles కలెక్షన్ పెడతాను అని. సో ఈ వీడియోలో అయితే కంప్లీట్ bangles కలెక్షన్ అయితే ఉన్నాయండి. మీకు all type of diamond finishing ఉంటుంది, గోల్డ్ ఫినిషింగ్, మ్యాట్ ఫినిషింగ్ కూడా ఉంది. అన్నీ కూడా మీకు ప్రీమియం క్వాలిటీ ఉన్నాయండి. అంతేకాదు ఇందులో మోనాలిసా బీడ్స్ కలెక్షన్ కూడా మీకు డిఫరెంట్ కలర్స్లో బెస్ట్ ప్రైస్లో ఆఫర్ చేయడం జరుగుతుందండి. సో మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చాలామంది మెసేజ్ చేశారు నాకు, సిస్టర్స్ మీరు bangles కలెక్షన్ పెట్టండి ఫెస్టివల్కి కావాలి అని. సో ఈ వీడియో అయితే అదిరిపోయే bangles అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న లేటెస్ట్ డిజైన్ జస్ట్ 790 రూపీసే అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ 4 set of bangles just 570 rupees అండి. ఈ కాంబో వచ్చేసి మీకు జస్ట్ 1099 రూపీస్. ఇందులో మీరు కావాలనుకుంటే 4 bangles కూడా తీసుకోవచ్చండి. 4 bangles వచ్చేసి మీకు జస్ట్ 699 మల్టీ కలర్ స్టోన్స్ అండి. కాంబోలో ఉన్నాయి, సింగిల్గా కూడా ఉన్నాయండి. కాంబో వచ్చేసి జస్ట్ 1099. ఇందులో మీరు సింగిల్ పేర్స్ కూడా మీరు తీసుకోవచ్చండి. ఈ కాంబో వచ్చేసి జస్ట్ 1540 రూపీస్. సో మీరు bangles తీసుకునేటప్పుడు మీరు ఏ సైజు కంపల్సరీ మెన్షన్ చేయండి. డిఫరెంట్ సైజెస్ అయితే ఉంటాయి కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క సైజు. 24, 26, 28, 210 సైజెస్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. అంతేకాదండి, ఈ వీడియోలో డైమండ్ ఫినిషింగ్ bangles కూడా ఉన్నాయి. అవైతే 24, 26, 28 సైజెస్ మాత్రమే ఉన్నాయండి. 210 సైజ్ అయితే అవైలబుల్ లేదు. సో కావాల్సిన వారు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది అండి. యాక్చువల్లీ ఇది ఎస్టర్డే పోస్ట్ చేయాల్సింది, బట్ టెక్నికల్ ఇష్యూ వల్ల నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. సో మీకు అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందండి. ఒకసారి కలెక్షన్ చూడండి, ప్రైస్ చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. మీకు మార్కెట్లో ఎక్కడ లేని తక్కువ ప్రైస్లో ఆఫర్ చేయడం అయితే జరుగుతుందండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రీమియం క్వాలిటీ ఓపెనబుల్ కాడాస్ అండి ఇవి. జస్ట్ 1480 4 bangles వస్తాయి. ఇవి కూడా మీకు 960. ఇవి సో డిఫరెంట్ సైజెస్లో ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. ప్రీమియం క్వాలిటీ కాడాస్ అండి. ఇవి ఓపెనబుల్ కాదు, సో సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో మీకు ఇవన్నీ మ్యాట్, ప్రీమియం మ్యాట్లో వస్తాయండి. చాలా అంటే చాలా మంచి క్వాలిటీ అండ్ ఫినిషింగ్తో వస్తాయి. ఓకే, కావాల్సిన వారైతే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫినిషింగ్ bangles ఉన్నాయని చెప్పాను కదా అండి. ఇప్పుడు వచ్చే కలెక్షన్ మొత్తం మీకు డైమండ్ ఫినిషింగ్ కలెక్షన్ అండి. ఇందులో మీకు 24, 26, 28 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 210 మాత్రం లేదండి. ఇంకా క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. Premium quality, real diamond look అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. స్టాక్ అయితే వెరీ వెరీ లిమిటెడ్ అండి, నేను మరీ మరీ చెప్తున్నాను. సో ఓకే, వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇంకా బీడ్స్ కలెక్షన్ ఉన్నాయని చెప్పాను కదా, మీకు బీడ్స్లో డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి, కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే, మీకు ఏదైనా నచ్చింది అనుకోండి, ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది చెప్తాను. మీరు కలెక్షన్ మొత్తం చూడండి. దేని ప్రైస్ దానికే ఉంటుందండి. సో దానిపైన ప్రైస్ ఉంటుంది కదా, సో ఆ ప్రైస్ అనేది మీ బడ్జెట్లో వస్తుందా రాదా అని మీకు తెలుస్తుంది కదా. మీ బడ్జెట్లో వస్తుంది అని మీకు అనిపించినప్పుడు, మీరు కన్ఫామ్గా తీసుకుంటానని మీరు అనుకున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి ఈ వీడియోలో నా నెంబర్ ఉంది 6304355643. మీరు ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఫస్ట్ స్టాక్ ఉందా లేదా చెక్ చేసి మీకు చెప్తాను. స్టాక్ ఉంది అంటే అప్పుడు మీరు నాకు అడ్రస్ అండ్ పేమెంట్ పంపించాల్సి ఉంటుందండి. పేమెంట్ వచ్చేసి గూగుల్ పే, ఫోన్పే ద్వారా చేయాలండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఇంకా అడ్రస్లో compulsory pin code number, mobile number అయితే తప్పకుండా ఉండాలండి. ఎస్పెషల్లీ ఈ వీడియోలో ఉన్న కలెక్షన్ మీకు జస్ట్ 4-5 డేస్లోనే డెలివరీ అవుతాయండి. బిఫోర్ ఫెస్టివల్ వస్తాయి. సో మీకు 2-3 డేస్లో నేను ట్రాకింగ్ ఇస్తాను. 4-5 డేస్లో ఆర్డర్ అయితే డెలివరీ అవుతుంది. ఒకవేళ ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రం ఎక్స్చేంజ్ అయితే ఉంటుందండి. బట్ కంపల్సరీ ఓపెనింగ్ వీడియో అయితే తీయాలండి. మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you.